Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతిని దళిత సంఘాలు, పలు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా SC ST commission chairman Bakki Venkataiah, Dubbaka Jagjivan Ram సంఘ అధ్యక్షుడు రాజమల్లు జెండా ఆవిష్కరించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరానితనం నుంచి దళితులను విముక్తి చేయడానికి జగ్జీవన్ రామ్ చేసిన కృషి మరువలేనిదన్నారు. ఈ తరం యువత మంచి చదువులు చదివి ఉన్నత శిఖరాలకు ఎదిగారంటే అది జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్ల కృషి ఫలితమేనన్నారు. భారత ఉప ప్రధానిగా, కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు ఆయన అని, ఆయన అడుగుజాడల్లో అందరం పయనించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి కొన్ని నిధులు కేటాయించి దళిత జాతి అభ్యున్నతికి చేయూతనివ్వాలని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ను రాజమల్లు కోరారు. అనంతరం జర్నలిస్టు అంబటి వెంకట్ గౌడ్ జన్మదినం సందర్భంగా SC ST commission chairman Bakki వెంకటయ్యతో పాటు దళిత సంఘాల నాయకులు, ఆయా పార్టీల నాయకులు కేక్ కట్ చేసి ఆయనకు శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు ఆశ యాదగిరి, కోఆప్షన్ సభ్యుడు Asha Swamy, Hyderabad deputy collector Nimma Yadagiri, BRS నాయకులు గన్నె భూమిరెడ్డి, బీజేపీ నాయకులు అంబటి బాలేష్ గౌడ్, జీడిపల్లి రవి, ఇస్తారుగల్ల ఎల్లం స్వామి పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతిని ఈరోజు దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలో చాలా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రామ్ అంటే అందరి వాడు, మరి మాజీ ఉప ప్రధాని, మరి భారతదేశానికి దళిత బాంధవుడు, మరి 50 సంవత్సరాల గొప్ప పార్లమెంటేరియన్, మరి ఉప ప్రధానిగా ఎన్నో పదవులు నిర్వహించి ఇలా ఎస్సీల అభ్యున్నతి కోసం బాగా కృషి చేసిన వ్యక్తి మన జగ్జీవన్ రామ్ గారు. మరి వారి ఆశయాలు మనమంతా కొనసాగించాలి.
భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర SC ST commission chairman Bakki Venkaiah గారికి కృతజ్ఞతలు మరియు మా మాజీ కౌన్సిలర్లకు మరియు మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన బడుగు బలహీన వర్గాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి పథంలో నడుస్తలేవు. ఆ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి పథంలో కొనసాగాలంటే మనమందరం ఒక ఏకధాటిగా నిలబడి మన బతుకులు బాగు కోసం అందరం కృషి చేయాలి. మరియు అంబేద్కర్ బాబు జగ్జీవన్ ఆశయాలు కొనసాగించడానికి ఆయన బాటలో మనము నడవాలి. మరియు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి కోసం మా వెంకన్న మరి దళితులకు ఇండ్ల కోసం రూపాయలు 10 లక్షలు ఇవ్వడానికి కోసం ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని కోరుతున్నాను.